శ్రావణ పంచమి, గరుడ పంచమి. సూత మహర్షి మిగతా ఋషిగణమునకు చెప్తున్న గరుడుని యొక్క చరిత్ర. పూర్వము కశ్యప మహర్షి తన పత్నియగు వినతయందు గరుత్మంతుడు అను పుత్రుడును పొందెను. వినతకు మరొక పేరు సుపర్ణి అని కూడా ఉన్నది. కశ్యపునకు మరో భార్య అయిన కద్రువయందు సర్పజాతి పుట్టినది. సవతులైన వినతా కద్రువలు జరిగిన ఒక పందెములో వినత ఓడిపోవటం వల్ల కద్రువకు దాస్యవృత్తి చేయవలసి వచ్చింది. అలా తన దురదృష్టమునకు చింతించుచున్న వినతకు శ్రావణ శుద్ధ పంచమి యందు మహాబలశాలి అయిన గరుత్మంతుడు జన్మించెను. వినత కుమారుడు కావున వైనతేయుడు అని, సుపర్ణి సుతుడు కావున సౌపర్ణుడు అని పేర్లు వచ్చాయి ఆయనకు. గరుత్మంతుడు తల్లి పడుతున్న బాధ చూడలేక తల్లికి అడుగగా ఆమె గరుత్మంతునితో ఇట్లు పలికెను: కుమారా, నీ సవితి తల్లికి పిల్లలకు స్వర్గంలో కల అమృతం కావలనట. అది నీవు తెచ్చి ఇచ్చిన దాస్యవిముక్తి కలుగుతుంది అని పలికినది. ఆమె చెప్పిందే తడువుగా గరుత్మంతుడు స్వర్గమునకు వెళ్ళి అమృత భాండమును తీసుకుని వస్తుండగా ఇంద్రుడు అడ్డుపడి వజ్రాయుధమును విసరగా ఆ మహాబలశాలి ఇంద్రుని ఇతర దేవతాగణములను ఓడించెను. ఇంద్రుడు గరుత్మంతునితో సంధి చేసుకొనెను. తర్వాత గరుత్మంతుడు ఆ అమృతభాండమును తల్లికి ఇచ్చెను. తల్లికి దాస్య విముక్తి చేసిన మహాపరాక్రమవంతుడు గరుత్మంతుడు. తర్వాత దేవేంద్రుడు అమృత కలశమును తిరిగి తనతో తీసుకుని వెళ్ళెను. ఈ విధముగా మాతృమూర్తిని బానిసత్వము నుండి విముక్తురాలను చేసిన గరుత్మంతుని మాతృభక్తికి మెచ్చి శ్రీ మహావిష్ణువు తన వాహనముగా గరుత్మంతుని చేసుకొనెను. గరుత్మంతుని జన్మదినము శ్రావణ శుద్ధ పంచమి. శ్రావణ శుక్ల పంచమి యందు అమృతమును తీసుకుని వచ్చేనందున కూడా ఇది గరుడ పంచమిగా ప్రసిద్ధి చెందినది. శ్రీ నారాయణ హృదయము. ఓం నారాయణ పరం జ్యోతిరాత్మా నారాయణ పరః నారాయణ పరం బ్రహ్మ నారాయణ నమోస్తుతే. నారాయణ పరో దేవో ధ్యాత నారాయణ పరః నారాయణ పరో ధ్యాత నారాయణ నమోస్తుతే. నారాయణ పరం ధామ ధ్యానం నారాయణ పరః నారాయణ పరో ధర్మో నారాయణ నమోస్తుతే. నారాయణ పరో దేవో విద్యా నారాయణ పరః విశ్వం నారాయణ సాక్షా నారాయణ నమోస్తుతే. నారాయణ ద్విధిర్జాతో జాతో నారాయణాద్భవః జూతో నారాయణాదింద్రో నారాయణ నమోస్తుతే. రవిర్నారాయణస్తేజ చంద్రో నారాయణో మహా వహ్నినారాయణ సాక్షాత్ నారాయణ నమోస్తుతే. నారాయణ ఉపాస్యాస్యాద్గురు నారాయణ పరః నారాయణ పరో బోధో నారాయణ నమోస్తుతే. శ్రీనారాయణ నమోస్తుతే. శ్రీనారాయణ నమోస్తుతే. శ్రీనారాయణ నమోస్తుతే.